साले मूतरा बहन के लंडे हमें प्यारा जूस।
Okay boss.
చూశారు కదా వీడియోని. ఇది ఘజియాబాద్లో జరిగింది. ఘజియాబాద్లో ఖుషీ జ్యూస్ కార్నర్ పేరు చూడండి, ఖుషీ జ్యూస్ కార్నర్ అంట. ఈ ఖుషీ జ్యూస్ కార్నర్లో మహమ్మద్ అమీర్ అనేవాడు, కైఫ్ అనేవాడు, వీళ్ళిద్దరు మహమ్మద్ అమీర్ కైఫ్ వీళ్ళిద్దరు కలిసి అక్కడ జ్యూస్ సెంటర్లో చేస్తున్న నిర్వాహకం ఏంటంటే మానవ మూత్రం దాన్ని జ్యూస్లో కలిపి అక్కడికి వచ్చిన హిందువులందరికీ ఇస్తున్నారంట. అంటే సపరేట్గా ఒక జార్లో పెట్టుకున్నారు. జ్యూస్ జార్లో జ్యూస్తో పాటు ఒక జ్యూస్, మామూలుగా జ్యూస్, దాంతోపాటు సపరేట్గా మానవ మూత్రాన్ని ఒక జార్లో పెట్టి ఉంచారంట. దీన్ని అక్కడ ఉన్నవాళ్ళు పట్టుకుని చిత్తకొట్టారు వీళ్ళని. చిత్తకొట్టి పోలీసులకు అప్పచెప్తే ఇంకా పోలీసులు వచ్చి అక్కడ అంతా కూడా చెక్ చేస్తే అక్కడ ఇంకో పెద్ద ప్లాస్టిక్ డబ్బాలో మానవ మూత్రం ఉందంట. అంటే ఏంటి, ఈ జార్లో మానవ మూత్రం అయిపోతే మళ్ళీ దాంట్లోనే తీసుకొచ్చి జ్యూస్లో ఇది కలిపి పోస్తున్నారు. ఈ మామూలు ఫ్రూట్ జ్యూస్, ఏ ఫ్రూట్ మీరు ఏ ఫ్రూట్ జ్యూస్ అడిగితే, మీరు యాపిల్ జ్యూస్ అడిగితే సగం యాపిల్ జ్యూస్, సగం ఏమో మానవ మూత్రం. మీరు పైనాపిల్ జ్యూస్ అడిగితే సగం పైనాపిల్, సగం మానవ మూత్రం. ఇట్లా కలిపి మీరు ఆరెంజ్ జ్యూస్ అడిగితే ఆరెంజ్ జ్యూస్లో మానవ మూత్రం, మీరు ఇంకోటి ఏదో దానిమ్మ జ్యూస్ అడిగితే దానిమ్మ జ్యూస్లో మానవ మూత్రం, ఇది మీకు కల్పిస్తున్నారు. పైన టోపీ పెట్టుకొచ్చిన వాళ్ళకి మళ్ళీ ఇది కలపరు, అందుకని సపరేట్ అన్నిట్లో కలిపేయట్లేదు, అందుకని సపరేట్ ఒక పక్కన ఒక జార్లో పెట్టుకుని ఉంచుకున్నారు. ఎవరైతే వీళ్ళు మన వాళ్ళు కాదు అనిపించిందో వాళ్ళ దాంట్లో వాళ్ళు ఏది అడిగినా సరే దాంట్లో కొంచెం మానవ మూత్రాన్ని కలిపి ఇవ్వడం. ఏం చేయాలి ఇలాంటి వాళ్ళని? ఇది ఇలా దేశవ్యాప్తంగా జరుగుతోంది ఇదంతా కూడా. వీళ్ళని రెచ్చగొట్టే వాళ్ళు అలా రెచ్చగొడుతున్నారు. వాళ్ళ ప్రార్థనాలయాల్లో వీళ్ళని రెచ్చగొట్టే వాళ్ళు అట్లా రెచ్చగొడుతున్నారు. అందుకని వీళ్ళందరూ అలా తయారవుతున్నారు. మొన్న ఎక్కడో వేరే దగ్గర పోలీసులు పట్టుకున్నారు, చేపలు అమ్ముతున్నాడు ఒక ఆయన. ఆయన ముస్లిం వ్యక్తే, ముస్లిం షాప్ అనమాట. మొత్తం చేపలన్నీ అమ్ముతున్నారు. ఆ చేపల్లో సపరేట్ చేసుకొని ఏం చేశారంటే వాటిల్లో ఆ చేపల్లో కిడ్నీలు, మనుషుల కిడ్నీలని పాడు చేసే ట్యాబ్లెట్లు పెట్టారంట ఆ చేపల లోపలికి. వీడు ఆ చేపలను కొనుక్కుని వెళ్తాడు, ఆ చేపలోకి ఆల్రెడీ ఆ ట్యాబ్లెట్ లోపలికి వెళ్ళిపోయి అది అంతా లోపల పొల్యూట్ అయిపోయిన చేప ఉంటుంది. దాన్ని వీడు అబ్బో సూపర్ అనుకుని వీడు వండుకుని తింటాడు. తింటే వీడి కిడ్నీలు పోతాయి. ఏం చేయాలి మరి వీళ్ళని?
అంటే ఎన్ని రకాలుగా ప్రయత్నం చేస్తున్నారో చూడండి. ఆడపిల్లలకి మగపిల్లలకి కూడా వంధ్యత్వం అంటే పిల్లలు పుట్టకుండా చేసేలాగా కొన్ని హోటళ్ళలో కొన్ని పదార్థాలు కలిపి పెడుతున్నారు. అది ఇంతకు ముందే వచ్చింది. ఇప్పుడు లేటెస్ట్గా వచ్చింది ఏంటంటే ఈ కిడ్నీలు పోగొట్టే చేపలు, చేపల్లో కిడ్నీలు, మనుషుల కిడ్నీలు చెడగొట్టే ట్యాబ్లెట్లు పెట్టిన చేపలు అమ్ముతున్నారు. ఇప్పుడేమో ఇప్పుడు మీరు చూసిన వీడియోలో అదేమో మనుషుల మూత్రాన్ని దాంట్లో కలిపి అమ్ముతున్నారు. అంటే ఎంత హిందువులో అంటే వీళ్ళకి ఎంత నీచమైన చూపు ఉంటుందో చూడండి, ఎంత తక్కువ భావం ఉంటుందో చూడండి, ఎంత వ్యతిరేకత ఉందో చూడండి, ఎంత శత్రుత్వాన్ని పెంచేసుకున్నారో చూడండి. యాక్చువల్గా శత్రుత్వాన్ని పెంచుకోవాల్సింది ఎవరు? మొత్తం రివర్స్. అసలు ఈ దేశమే కాదు వీళ్ళది, వేరే దేశం నుంచి వచ్చి ఇక్కడంతా కూడా సరే వీళ్ళంతా మారిపోయిన వాళ్ళే అనుకోండి, ఇక్కడి నుంచి మా హిందువుల్లోంచి మారిన వాళ్ళే అనుకోండి, అది వేరే విషయం. కానీ వేరే దగ్గర నుంచి వచ్చి ఇక్కడ ఇస్లాంని పెంచి పోషించారు. అయినా కూడా సహనంతో హిందువులు ఉన్నారు. యాక్చువల్గా హిందువులు వాళ్ళని శత్రువులుగా చూడాల్సింది పోయి వాళ్ళు హిందువులని శత్రువుగా చూస్తున్నారు. ఇక దానికి కారణాలు చెప్పుకుంటూ పోతే వాళ్ళ గ్రంథాల్లో అలా ఏడ్చింది, మరి ఏం చేస్తాం? ఆ గ్రంథాలు అలా ఏడ్చిన ఆ గ్రంథాల్లో ఎవడు మనవాడు కాకపోతే వాడిని అల్లా అని చెప్పి రాసింది. దాని గురించి కూడా మళ్ళీ ఇంకో వీడియో చేద్దాం. నీకు కాఫీర్ అనేవాడు ఎక్కడ కనబడితే అక్కడ వాడిని వేసేయి అని ఉంది. జకీర్ నాయక్ లాంటి వాడు స్వయంగా చెప్పాడు. జకీర్ నాయక్ అంటే వీళ్ళందరికీ కూడా గురువు. సో అందువల్ల అంత వ్యతిరేకతని పెంచేసుకుని ఈ దేశంలో ఎందుకు మీకు ఎవరు ద్రోహం చేశారు? మీరు ఇక్కడ ఉండటం ఎందుకు, వెళ్ళిపోవచ్చు కదా. హిందువుల ఆడపిల్లలకి మగపిల్లలకి పిల్లలు పుట్టకుండా చేయడం, వాళ్ళ కిడ్నీలు చెడిపోయేలాగా చేపలు అమ్మడం, చాలా అసలు చికెన్ మటన్ షాపులన్నీ వీళ్ళ హ్యాండ్ ఓవర్లోనే ఉన్నాయి. మరి అవి తిన్న తర్వాత మన హిందువుల పరిస్థితి ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. హిందువులు మాత్రమే కాదు పాపం, ఆ క్రిస్టియన్స్ కూడా తీసుకుని వెళ్తారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటో మరి అర్థం కావట్లేదు. ఇప్పుడు ఏకంగా ఉచ్చ తాగిస్తున్నారు, జ్యూస్ పేరుతోటి ఉచ్చ తాగిస్తున్నారు. అది కూడా ఖుషి జ్యూస్ సెంటర్ అంట. అంటే తాగితే అసలు ఆనందం వచ్చేస్తుంది. ఏది వీడు పోసిన మూత్రాన్ని తాగితే, వీళ్ళు వేసిన ఉమ్మేసిన అన్నం ఆహారాన్ని తినాలి, వీళ్ళు మూత్రం పోసిన దాన్ని జ్యూస్గా తాగాలి. ఇది సిగ్గు శరం ఉంటే మీరంతా అసలు అక్కడికి పోరు. అలాంటి వాళ్ళు అమ్మే దగ్గరికి మీరు పోరు. మీరు అలాంటి వాళ్ళు అమ్మే దగ్గరికి పోయారు అంటేనే మీకు సిగ్గు శరం లేదని అర్థం. మీకు అలాగే జరగాలి. ఏ హిందూ వెళ్ళినా సరే, ఏ హిందూ అలాంటి షాపులకి వెళ్ళినా సరే అలా జరగాల్సిందే. సిగ్గు శరం లేకుండా వెళ్ళి అక్కడ వాళ్ళ దగ్గర కొంటున్నారంటేనే మీకు ఈ శాస్తి జరగాలి.
సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇమ్మీడియట్గా లైక్ చేయండి. దీని మీద మీ అభిప్రాయాలు ఏంటి, వాళ్ళు చేస్తున్న వ్యవహారాల పట్ల మీ అభిప్రాయాలు ఏంటి, అవి కూడా మీరు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా మన ఛానల్ని <coughs> ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఇమ్మీడియట్గా సబ్స్క్రైబ్ చేయండి. దాని తర్వాత ఇప్పుడు దాకా ఒకవేళ మనం కంటిన్యూస్గా మన ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతే ఇమ్మీడియట్గా ఇప్పుడే మళ్ళీ మర్చిపోతారు మీరు, ఎందుకంటే ఇమ్మీడియట్గా సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. కంటిన్యూస్గా ఇలాంటివి అనేకమైన హిందువులను జాగృతం చేసే అనేకమైన వీడియోలు వస్తుంటాయి. ఇంకా అనేక అంశాల మీద మన వీడియోలో కంటిన్యూస్గా వస్తుంటాయి కాబట్టి ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్కారం.